దాదాపు 20 మంది దాకా ఎక్కున్నారు. వాళ్ళు అయిపోయేసి ఇక్కడ దిగుతున్నారు. ఇప్పుడు వీళ్ళు వెయిటింగ్లో ఉన్నారు అనమాట. ఈ మధ్య మాలియాలో ఎవరు చుట్టి కూర్చున్నా బోటు ప్రయాణం చేస్తున్నారు ఎక్కువ. సో దాని రేట్లు కూడా ఎవరికి తెలియదు కదా, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. టిక్టాక్లో పెడుతుంటారు. నేను కూడా ఈరోజు బోటు ప్రయాణం చేయను, కానీ దాని దగ్గరికి వెళ్ళి దాని రేట్ ఎంత ఉందో కనుక్కొని మీకు చెప్తా. నెక్స్ట్ చుట్టీకి వచ్చినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే నేను పోను, ఎందుకంటే నాకేత రాదు. అందుకే నాకు నీళ్ళు అంటే భయం ఎక్కువ. ముందే నాకు నీళ్ళు అంటే భయము. అలాంటి సాహసాలు నేను చేయను అనమాట. ఓకేనా? ఈ ఎడారిలో నడిచేట్టున్నది బీచ్ కాడ. అది వచ్చేసి ఎక్కడంటే మన మామూలుగా అసెంబ్లీ దగ్గర కాకుండా బ్రిడ్జ్ దాటుకుంటా దానికి చక్కగా ఉంటుంది నాకు ఆ బ్రిడ్జ్ అదేనమాట. దానికి ఎదురుగా ఇక్కడ ఉంటుంది, కానీ అందరూ అట్లా వెళ్ళిపోతారు ఎక్కువ, ఇటు రారు. ఓకేనా? ఈరోజు మీకు ఆ బోటు దగ్గర నేను చూపిస్తా. దానిలోకి ఎంతమంది ఎక్కుతారో, దాని రేటు ఎంతో కనుక్కున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఒక రౌండ్ పోయింది అది. ఓకేనా? ఒక రౌండ్ పోయింది అది. ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది ఒకటి, వచ్చినాక దగ్గరికి పోయి చూపిస్తా. ఓకేనా? అది అక్కడ అది ఆడ వస్తుంది చూడు బోటు, పైన దాని చక్కగా ఫ్లైట్ పోతుంది చూడండి. భలే ఉంది కదా లొకేషను. ఎదురుగా సూర్యుడు సన్సెట్ అవుతుంది, బాగా పొద్దుగుతుంది కాబట్టి మనకు లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా కనబడుతుంది. ఓకేనా? మరి గంటకి ఎంత చూద్దాం, ఒక గంటకు కాదు ఒక రౌండ్కి. ఇప్పుడు పోయినాము, ఈ దూరం నుంచి చూసినా ఈ నుంచి పోయినాడు, చక్కగా పోయినాడు. ఆ బ్రిడ్జ్ దగ్గరికి పోయి మళ్ళీ రౌండ్ వేసుకొని వచ్చినాడు. ఓకేనా? దగ్గరికి రాని వస్తుంది, చూపిస్తా మీకు కూడా. అక్కడ బోట్ వచ్చి నిలబెట్టేదానికి అక్కడ ఇది బాటిల్ చక్కగా లిచ్చిని కూడా వేసి పెట్టారు చూడండి. అదో అతను వెనక. ఇప్పుడు నేరుగా వచ్చి అక్కడికే నిలబెడుతుంది అనమాట ఆ బోటు. దగ్గరే పోయి చూపిస్తా. వస్తుంది, దగ్గరికి వచ్చేసింది. మనం అంతలోకి ఆ లిచ్చిన వాడికి పోయి నిలబడుకో ఉంటాం. వీళ్ళంతా వెయిటింగ్లో ఉన్నారు అనమాట. చూడండి, ఇక్కడ బోట్ ఎక్కేదానికి కూడా రెడీగా ఉన్నారన్నమాట మనసులో. ఇలాంటి సాహసాలు ఫిలిపినోళ్ళు అయితే బాగా సాహసం చేస్తారు. వచ్చేసింది, ఏదో వచ్చేసి ఏదో వచ్చేసింది అనమాట. నేను కూడా దగ్గరికి వెళ్ళా, దగ్గరికి వచ్చేసింది. లిచిన కాడికి వచ్చి ఆగుతా చూడండి, అదిగా వచ్చేసింది చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఓయ్ కిత్నా భయ్యా? కిత్నా?
एक दिनार.
ఏక్ దినార్. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క దినార్ అంట ఒక రౌండ్కి. బై రౌండ్ కా ఏక్ రౌండ్ కా. ఇప్పుడు వాళ్ళు దిగేస్తారు కదా. ఈ అలలతో తలకాయ నొప్పి నాయన. చూడ ఏం కొడుతున్నాయి నీళ్ళు చూడండి. ఎక్కుతున్నారు బాగా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎక్కుతున్నారు. 3 4 5 6 7 8 9 10 11 12 13 14 మంది. ప్రస్తుతానికి 14 మంది ఉన్నారు ఇక్కడ. ఒక ట్రిప్కి అయితే డ్రైవరు ఇంకొక మనిషితో కూడా 17 మంది ఎక్కారు దాంట్లో ఉన్నారు.
How much?
1K 1KD.
1 KD.
ఏమో పడిపోతుంది అలా అదే ఓనైనా ఇప్పుడు 1KD. తొయ్యి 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 పోతున్నది పోతున్నది పోతున్నది. Bye bye. Filipino వాళ్ళు చూడు ముందు పక్క కూర్చో ఉంటారు ఎప్పుడు చూసినా, ఎంజాయ్ చేసేదాన్ని ఫోటోలు తీసుకొని. ఊరినైనా మునిగిపోతారు అని ఇది పోలేదు ఇదే. ఓ ట్రైనింగ్ తిరుక్కుంటుంది, ముందుకు పోవాలి కదా. ఎంతవరకు రివర్స్ పోయింది, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్కి. బాయ్. అలాంటి సాహసాలు ఎక్కువ ఫిలిపినోలో చేస్తారనమాట, మన తెలుగు వాళ్ళకి భయం. ఓయ్ 1KD మేలే. నెక్స్ట్ ట్రిప్కి రెడీగా ఉండాలన్నమాట మనసులో. వీళ్ళంతా ఎక్కేవాళ్ళనమాట, నేను తప్ప. ట్రిప్ పోయి వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ చెప్తా మీకు ఈసారి దగ్గరికి వచ్చినాక. అంటే ప్రస్తుతానికి దాంట్లో 7 మంది ఎక్కినారు, 17 మంది. ఓకేనా, చూద్దాం. సో నేనైతే పోను, ఓకేనా. అది ప్రపంచానికి అంతా తెలుసు, ఎందుకంటే నాకు ఈత రాదు కాబట్టి.
అందుకేనమాట నేను పోను, నీళ్ళ జోలికి పోను. ఇంటికాడ కూడా అంతే, ఏడ అంతే, ఏడైనా అంతే, నీళ్ళ జోలికి పోను నేను, నాకు ఈత రాదు కాబట్టి నాకు భయం. ఓకేనా? అందుకే బోర్డు దగ్గరికి పోయినా, ఎక్కే కాడ దగ్గర చూసినారు కదా, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క దినారంటే మేలే. ఓకేనా? అంటే ఏమో గంట తరబడి కాదు, ఒక 20 మినిట్స్ అలా పోయి చక్కగా పోయేసి ఒక రౌండ్ వేసుకొని వస్తారు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క దినారంటే మేలే, ఎక్కచ్చు. నేను ఇంకా 3 దినాలు తీసుకుంటాను అనుకున్నా. ఒక్కొక్క ట్రిప్కి వచ్చేసి 17 మంది, అంటే డ్రైవరు ఇంకొక అతను ఉంటాడు కదా క్లీనరు, అది ఆయనతో కూడా కలిపి మామూలుగా మనోళ్ళు మాత్రం అయితే 15 మంది మనుషులు, వాళ్ళిద్దరితో కూడా 17 మంది ఉంటారు దానిలో. ఓకేనా? అది మ్యాటరు. ఈసారి మాలియాకు వచ్చినప్పుడు మీకు సరదాగా ఉంటే ట్రై చేయండి, నేనైతే చెప్పను. ఓకేనా? ఎందుకంటే నీళ్ళ జోలికి నేను పోను కాబట్టి మిమ్మల్ని పొమ్మని నేను చెప్పను. ఓకేనా? అలాంటి సరదాలు ఉంటాయి కదా కొంతమందికి, అందుకోసమే ఈ వీడియోలో చెప్తున్నా. ఈసారి చుట్టూ తీసుకున్నప్పుడు పోండి, ఎంజాయ్గా బాగుంటుంది. ఓకేనా? అదేనమాట వీడియో. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.